హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో ఉన్న మునక్కాయ చెట్టును అయితే మీకు చూపించబోతున్నాను. చూసారా ఎన్ని కాయలు అయితే కాసాయో. ఈ చెట్టు పక్కనే మందారం చెట్టు కూడా ఉంటుందన్నమాట. రెండు ఒక దాంట్లో ఒకటి కలిసిపోయాయి, అందుకనే మందార పువ్వు ఒకటి కనిపిస్తుంది చూసారా. ఈ చెట్టు వేసి దగ్గర దగ్గరగా మూడు నాలుగు సంవత్సరాలు అయితే అయిపోతుంది. కానీ ఈ సంవత్సరమే కొంచెం ఆ కాయలు అనేవి బాగా కాసాయి. ఎందుకంటే ఈ మునగ చెట్టు చాలా డెలికేట్గా ఉంటుంది కదండి. కోతులు ఉంటాయి మా ఇంటికి వెళ్ళి బాగా, అవి దూకడం, అది పాడైపోవటం అట్లా అయిపోతుంది అనమాట. ఈసారి ఎలాగో కాపు కాసింది. ఈ మునగాకుతో మనం పొడి చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. మునగాకులు కోసేసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని ఒక రెండు రోజులు ఎండలో ఎండబెట్టారంటే అవి బాగా ఎండిపోతాయి. తర్వాత మిక్సీలో వేసి ఇలా పౌడర్గా చేసుకొని రోజు హాట్ వాటర్లో కలుపుకొని తాగారంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇందుట్లో calcium, iron, vitamin A, vitamin C ఇవి చాలా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.